కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ మరింత వేగవంతం చేసింది. పంప్ హౌస్ ఇంజనీర్లను విచారించనుంది. లక్ష్మీ, సరస్వతి, పార్వతి పంప్ హౌస్ ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించనుంది. సీఏ నుంచి ఏఏఈ వరకు అందరి నుంచి సమాచారం సేకరించాలని కమిషన్ భావిస్తోంది. ఇటు ప్రాజెక్టుకు సంబంధించి అన్ని పత్రాలు ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వాన్ని కోరింది కమిషన్. 2 వారాల్లోగా అన్ని డాక్యుమెంట్లు అందనున్నాయి. ఇటు విజిలెన్స్, ఎన్డీఎస్ఏ నుంచి కూడా నివేదికలు తెప్పిస్తోంది కమిషన్. అన్ని పత్రాలు పరిశీలించాకే కొందరికి నోటీసులు జారీ చేయాలని జస్టిస్ ఘోష్ భావిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ మరింత వేగవంతం చేసింది. పంప్ హౌస్ ఇంజనీర్లను విచారించనుంది. లక్ష్మీ, సరస్వతి, పార్వతి పంప్ హౌస్ ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించనుంది. సీఈ నుంచి ఏఈఈ వరకు అందరి నుంచి సమాచారం సేకరించాలని కమిషన్ భావిస్తోంది. ఇటు ప్రాజెక్టుకు సంబంధించి అన్ని పత్రాలు ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వాన్ని కోరింది కమిషన్. 2 వారాల్లోగా అన్ని డాక్యుమెంట్లు అందించనున్నారు. ఇటు విజిలెన్స్, ఎన్డీఎస్ఏ నుంచి కూడా నివేదికలు తెప్పిస్తోంది కమిషన్. అన్ని పత్రాలు పరిశీలించాకే కొందరికి నోటీసులు జారీ చేయాలని జస్టిస్ ఘోష్ భావిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ మరింత వేగవంతం చేసింది. పంప్ హౌస్ ఇంజనీర్లను విచారించనుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సుధీర్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Sudheer, over to you.
Kaleshwaram ప్రాజెక్టులో భాగమైన పంప్ హౌజుల సంబంధించి పంప్ హౌజుల ఇంజనీర్లను కూడా ఈరోజు విచారించాలని చెప్పేసి పీసీ ఘోష్ కమిషన్ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు దాదాపు 14 మంది ఇంజనీర్లు మరికాసేపట్లోనే కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో కాళేశ్వరంకి సంబంధించి క్షేత్రస్థాయి పరిశీలన చేసిన తర్వాత వారి దగ్గర నుంచి ఎవరైతే ఆ ప్రాజెక్టులో భాగస్వాములైన అధికారులు ఉన్నారో వారి దగ్గర నుంచి పూర్తి స్థాయి సమాచారం రాబట్టే ప్రయత్నం అయితే కమిషన్ చేసింది. అందులో భాగంగానే ఆ కమిషన్కు సంబంధించి ఎవరైతే ఆధారాలు సమర్పించారో, ఎవరైతే వివరాలు అందించారో వారి దగ్గర నుంచి అఫిడవిట్ల రూపంలో కూడా వివరాలు సేకరించింది. అయితే ఈ రోజు నుంచి క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని చెప్పేసి అయితే భావిస్తుంది. ఈ మరికాసేపట్లోనే 14 మంది ఇంజనీర్లు ఆ ప్రాజెక్టులకు సంబంధించి పంప్ హౌజులలో నిర్మాణంలో పాల్గొన్న సిఈ నుంచి మొదలుకుంటే ఏఈ వరకు, అంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వరకు కూడా పూర్తి స్థాయిలో వారి దగ్గర నుంచి వివరాలు సేకరించాలి, పూర్తి స్థాయిలో వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని చెప్పేసి అయితే భావిస్తుంది. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టులోని లక్ష్మీ బ్యారేజ్ కావచ్చు, సరస్వతి బ్యారేజ్ కావచ్చు, పార్వతి బ్యారేజ్, ఆ బ్యారేజ్లకు ఉండే పంప్ హౌజులు, ఆ పంప్ హౌజుల నిర్మాణంలో పార్టిసిపేట్ చేసిన వీరందరినీ కూడా మరొకసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని చెప్పేసి అయితే భావిస్తుంది. అయితే ఆ ప్రాజెక్టులకు సంబంధించిన పూర్తి వివరాలను ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పీసీ ఘోష్ కమిషన్ ఆదేశించింది. 1-2 రోజుల్లోనే ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వాలని చెప్పేసి కోరుతూనే ఇటు విజిలెన్స్ ఎంక్వైరీ ఇప్పటికే అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా విజిలెన్స్ ఎంక్వైరీ అయితే ప్రారంభించింది. విజిలెన్స్ ఎంక్వైరీ సంబంధించిన ఒక రిపోర్ట్ను మధ్యంతర రిపోర్టు తెలంగాణ ప్రభుత్వానికి అయితే అందింది. తెలంగాణ ప్రభుత్వం ఆ మధ్యంతర రిపోర్టుతో పాటుగా పూర్తి స్థాయి నివేదికను కూడా తమకు అందజేయాలని చెప్పేసి అయితే కోరడం జరిగింది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ను కూడా అంటే నేషనల్ డిజాస్టర్ అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించి వారు కూడా ఒక రిపోర్ట్ను తయారు చేస్తున్నారు. అందుకు ముందు మధ్యంతర నివేదికను కూడా అందజేశారు. ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టులో, కాళేశ్వరం బ్యారేజ్లో నీటిని నిల్వ చేయకుండా వెంటనే వచ్చిన నీటిని వచ్చినట్టే కిందికి దిగువకు పంపించాలి, ఎప్పటికప్పుడు బ్యారేజ్ గేట్లను కూడా ఎత్తి పెట్టాలని చెప్పేసి ఆ మధ్యంతర నివేదికలో సూచించడం జరిగింది. అయితే అది గడిచిన జూన్ నెల వరకే పూర్తి స్థాయి నివేదికను ఎన్డీఎస్ఏ కమిటీ ఇవ్వాల్సి ఉంది. అది ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వానికి పూర్తి స్థాయి నివేదికను ఇవ్వలేదు. ఆ నివేదికను కూడా వెంటనే ఇప్పించేటట్టుగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి ఇప్పటికే పీసీ ఘోష్ కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. మరికాసేపట్లోనే 14 మంది ఇంజనీర్లకు సంబంధించి వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తుంది. ఈ రోజు నుంచి దాదాపుగా 3-4 రోజుల పాటు కూడా ఈ ప్రక్రియ కొనసాగనుంది. ఎవరైతే ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తమ దగ్గర ఆధారాలతో సహా కమిషన్ ముందుకు హాజరయ్యారు, వారి దగ్గర నుంచి అఫిడవిట్లు తీసుకుని ఆ ఇచ్చిన అఫిడవిట్లకు సంబంధించి క్రాస్ ఎగ్జామినేషన్ ఇచ్చిన సమాచారం రూఢి చేసుకునే ప్రయత్నం అయితే కాళేశ్వరం కమిషన్ చైర్మన్ ప్రస్తుతానికి పీసీ ఘోష్ ఆ కమిషన్ కు సంబంధించి పూర్తి వ్యవహారాలు అయితే చూస్తున్నారు. ఆయన కమిషన్ పదవీ కాలాన్ని కూడా దాదాపుగా మరొక 2 నెలల పాటు కూడా పొడిగించడం జరిగింది. అంటే ఆగస్టు 31వ తేదీ వరకు కూడా పూర్తి స్థాయిలో కాళేశ్వరం కమిషన్ తమ నివేదికను అందజేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే గడిచిన జూన్ నెల 31వ తేదీ నాటికే ఈ సమయం పూర్తవుతుండటంతో మరొక 2 నెలల పాటు కూడా సమయాన్ని పొడిగించారు. మరొక 2 నెలలకు సమయం పొడిగించడంతో ఇప్పుడు ఆగస్టు 31వ తేదీకి ఇందుకు సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలు అయితే అందజేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇదే కాకుండా మిగతా అధికారులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి కూడా సమాచారం రాబట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎప్పటికప్పుడు కాళేశ్వరానికి సంబంధించి అసలు కాళేశ్వరం బ్యారేజీ పియర్స్ ఎందుకు కుంగుబాటుకు అయ్యాయి అనే విషయానికి సంబంధించి కారణం కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇప్పటికైతే ఒక అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయి నివేదిక ఇవ్వడానికి మరొక 2 నెలల సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి కమిషన్ వర్గాలు అయితే చెప్తున్నాయి.
Okay,
ఇంకా కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తామని చెప్పేసి కూడా కమిషన్ చెప్తుంది. భోగి.
thank you Sudheer.